అరవై ఏడవ కీర్తన ఏడు చరణములు ప్రధాన గాయకునికి తంతివాద్యములతో పాడదగినది గీతము భూమి మీద నీ మార్గము తెలియబడినట్లును అన్యజనులందరిలో నీ రక్షణ తెలియబడినట్లును దేవుడు మమ్మను కరుణించి మమ్మను ఆశీర్వదించునుగాక ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపజేయునుగాక దేవా ప్రజలు నిన్ను స్థుతించుదురుగాక ప్రజలందరూ నిన్ను స్థుతించుదురుగాక న్యాయమును బట్టి నీవు జనములకు తీర్పు తీర్చుదువు భూమి మీదనున్న జనములను ఏలిదవు జనములు సంతోషించుచు ఉత్సాహధ్వని చేయునుగాక దేవా ప్రజలు నిన్ను స్థుతించుదురుగాక ప్రజలందరూ నిన్ను స్థుతించుదురుగాక అప్పుడు భూమి దాని ఫలములిచ్చును దేవుడు మా దేవుడు మమ్మను ఆశీర్వదించును దేవుడు మమ్మను దీవించును భూదిగంత నివాసులందరూ ఆయన ఎందు భయభక్తులు నిలుపుదురు ఆమెన్ అరవై ఎనిమిదవ కీర్తన ముప్పై ఐదు చరణములు ప్రధాన గాయకునికి దావీదు రచించినది దేవుడు లేచునుగాక ఆయన శత్రువులు చెదరిపోవుదురుగాక ఆయనను ద్వేషించు వారు ఆయన సన్నిధి నుండి పారిపోవుదురుగాక పొగ చెదరగొట్టబడినట్లు నీవు వారిని చెదరగొట్టుము అగ్నికి మైనము కరుగునట్లు భక్తిహీనులు దేవుని సన్నిధికి కరిగి నశించుదురుగాక నీతిమంతులు గాక వారు దేవుని సన్నిధిని ఉల్లసించుదరుగాక వారు మహాదానందము పొందుదురుగాక దేవుని గూర్చి పాడుడి ఆయన నామమును బట్టి స్తోత్రగానము చేయుడి వాహనమెక్కి అరణ్యములలో ప్రయాణము చేయు దేవుని కొరకు ఒక రాజమార్గము చేయుడి యహోవా అను ఆయన నామమును బట్టి ఆయన సన్నిధిని ప్రహర్షించుడి తన పరిశుద్ధాలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధువరాధ్రకు న్యాయకర్తయునై ఉన్నాడు దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్లజేయువాడు విశ్వాసఘాతకులు నిర్జల దేశమందు నివసించుదురు దేవ దేవా నీవు నీ ప్రజల ముందర బయలుదేరినప్పుడు అరణ్యములో నీవు ప్రయాణము చేసినప్పుడు భూమి వణికెను దేవుని సన్నిధిని అంతరిక్షము దిగజారెను ఇస్రాయేలు దేవుడగు దేవుని సన్నిధిని ఆవలి సీనాయి కంపించెను దేవా నీ స్వాస్యము మీద నీవు వర్షము సమృద్ధిగా కురిపించితివి అది అలసియుండగా నీవు దానిని బలపరచితివి నీ సమూహము దానిలో నివసించును దేవా నీ అనుగ్రహము చేత దీనులకు సదుపాయము కలుగజేసివి ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు సేనల రాజులు పారిపోయేదరు పారిపోయెదరు ఇంట నిలిచినది దోపుడు సొమ్ము పంచుకొను గొర్రెల దొడ్ల మధ్యను మీరు పండుకొనగా గువ్వల రెక్కలు వెండితో కప్పబడినట్లున్నది వాటి ఈకెల రెక్కలు పచ్చని బంగారుతో కప్పబడినట్టున్నది సర్వశక్తుడు అక్కడ రాజులను చెదరగొట్టినప్పుడు సల్మోను మీద హిమము కురిసినట్లాయను పర్వతము దేవపర్వతము పర్వతము శిఖరములు గల పర్వతము శిఖరములు గల పర్వతములారా దేవుడు నివాసముగా కోరుకున్న కొండను మీరేలా ఓరచూపులు చూచుచున్నారు ఇహోవా నిత్యము అందులోనే నివసించును దేవుని రథములు సహస్రములు సహస్ర సహస్రములు ప్రభువు వాటిలోనున్నాడు సీనాయి పరిశుద్ధమైనట్టు ఆ కొండ పరిశుద్ధమాయను నీవు ఆరోహణమైతివి పట్టబడిన వారిని చెరపట్టుకొని పోతివి మనుషుల చేత నీవు కానుకలు తీసుకొని ఉన్నావు యహోవా అను దేవుడు అక్కడ నివసించినట్లు విశ్వాసఘాతకుల చేత సహితము నీవు కానుకలు తీసుకొని ఉన్నావు ప్రభువు స్థుతినందునుగాక అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు మరణము తప్పించుట ప్రభువైన యహోవా వశము దేవుడు నిశ్చయముగా తన శత్రువుల తలలు పగులగొట్టును మానక దోషములు చేయువారి వెంట్రుకలు గల నడినెత్తిని ఆయన పగులగొట్టును ప్రభువు సెలవిచ్చినదేమనగా నేను పాషాణులో నుండి వారిని రప్పించెదను అగాధ సముద్రములలో నుండి వారిని రప్పించెదను వారి రక్తములో నీవు నీ పాదముంచుదువు నీ శత్రువులు నీ కుక్కల నాలుకలకు భాగమగుదురు దేవా నీ గమనమును పరిశుద్ధ స్థలమునకు పోవు నా రాజగు దేవుని గమనమును వారు చూచి ఉన్నారు చుట్టూను కన్యకలు తంబురలు వాయించుచుండగా కీర్తనలు పాడువారు ముందర నడిచిది తంతివాద్యములు వాయించువారు వెనుక వచ్చెదరు సమాజములలో దేవుని స్థుతించుడి ఇస్రాయిలో నుండి ఉద్భవించిన వారలారా ప్రభువును స్థుతించుడి కనిష్ఠుడగు బెన్యామీను అను వారి ఏలిక అచ్చట ఉన్నాడు యూధ అధిపతుల పరివారం అచ్చట ఉన్నది జబులోను అధిపతులను నఫ్తాలి అధిపతులను ఉన్నారు నీ దేవుడు నీకు బలముఖలుగా నియమించి ఉన్నాడు దేవా నీవు మా కొరకు చేసిన దానిని బలపరచుము ఎరుషలేములోని నీ ఆలయమును బట్టి రాజులు నీ వద్దకు కానుకలు తెచ్చెదరు రెల్లులోని మృగమును ఆబోతుల గుంపును దూడల వంటి జనములను లొంగి వెండి కడ్డీలను తెచ్చునట్లుగా వాటిని గద్దింపుము కలహప్రియులను ఆయన చెదరగొట్టియున్నాడు ఐగుప్తులో నుండి ప్రధానులు వచ్చెదరు కూషీలు దేవుని తట్టు తమ చేతులు చాచుకొని పరుగెత్తి వచ్చెదరు భూరాజ్యములారా దేవుని కూర్చి పాడుడి ప్రభువును కీర్తించుడి అనాదిగానున్న ఆకాశ ఆకాశ వాహనం ఎక్కువని కీర్తించుడి ఆయన తన స్వరము వినబడజేయును అది బలమైన స్వరము దేవునికి బలాతిశయము నారోపించుడి మహిమోన్నతుడై ఆయన ఇస్రాయిలు మీద ఏలుచున్నాడు అంతరిక్షమున ఆయన బలాతిశయం ఉన్నది తన పరిశుద్ధ స్థలములలో దేవుడు భీకరుడు ఇస్రాయిలు దేవుడే తన ప్రజలకు బల పరాక్రమములను అనుగ్రహించుచున్నాడు దేవుడు స్థుతినందునుగాక